కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం శాంతాపూర్ గ్రామ సర్పంచ్గా 22 ఏళ్ల యువతి సంధ్యారెడ్డి గెలుపొందారు. సంధ్యారెడ్డి ఇండిపెండెంట్గా బరిలో నిలిచి గ్రామ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 744 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. తనను నమ్మి ఓట్లేసిన గ్రామ ప్రజలకు ఈ విజయాన్ని అంకితం చేశారు. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని సంధ్యారెడ్డి తెలిపారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నాకు సపోర్ట్ చేస్తూ ఇక్కడి వరకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గెలిచింది నేను కాదు, మా ఊరు. వాళ్ళందరూ కూడా అభివృద్ధి చేసే ఒక నాయకుడిని ఎన్నుకున్నారు. మా నాన్న 20 ఏళ్ళుగా ఈ గ్రామానికి ఎంతో సేవ చేశాడు. ఆ సేవకి గుర్తించి ఈరోజు మాకు ఈ విజయం లభించింది. కానీ ఈ విజయం కూడా ఈ గ్రామ ప్రజలదే. అందరూ వాళ్ళకి ఏది కావాలనో ఈసారి వాళ్ళు దగ్గరుండి ఓటేసి మరి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే మా డాడీ ఒక పదవి లేకముందే ఎన్నో పనులు ఈ ఊరికి చేసి పెట్టాడు. ఇప్పుడు ఒక పదవి, సర్పంచ్ పదవి నాకు వచ్చింది. ఈ ఊరు ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి, గెలవాలని చెప్పేసి ఇక్కడి వరకు వచ్చాం. ఏదో సంపాదించుకోవడానికి మేము ఇక్కడి వరకు ఈ సర్పంచ్ కావాలనేసి రాలేదు. ఏదైతే ఇప్పుడు ఊర్లలో ప్రతిరోజు కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఎప్పటికప్పుడు ఆ సమస్యలను మేము ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని సాల్వ్ చేయడానికి, పరిష్కరించడానికి చూస్తుంటాం. ఈ ఊరి అభివృద్ధి కోసం, ఈ ప్రజలందరూ సంతోషంగా ఉండడానికి కోసం రోళ్ళల్లో, కొన్ని రోళ్ళల్లో లైట్లు లేవు, ఆ పరిస్థితి ఉంది. ఇన్ని రోజులు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదు. ప్రతి వాడలో కూడా వెలుగులు ఉండాలి, మా ఊరు వెలుగులో ఉండాలి. బోర్లు కానీ ఇలా ఏ సమస్య వచ్చినా కూడా అన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సర్పంచ్గా మేము నిలబడడం జరిగింది. దాన్ని గుర్తించి ప్రజలందరూ కూడా ఈరోజు సపోర్ట్ చేసి మమ్మల్ని ఎన్నుకున్నారు. ఇది ఊరు విజయం అని చెప్పేసి నేను చెప్తున్నాను.